హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈరోజు నేను పుచ్చకాయ చట్నీ చేస్తున్నాను. మనం అందరము ఏం చేస్తాము, పుచ్చకాయ ఇదంతా తినేస్తాము, ఈ పండు తింటాము, లేదంటే జ్యూస్ చేసుకుంటాము. కానీ ఈ కింది పార్ట్ మాత్రం అందరము పడేస్తుంటాము ఎక్కువ శాతము. గార్డెన్ కోసం అని చెప్పేసి ఏదో ఒకటి ఎరువుగా తయారు చేసుకోవడానికని పెట్టేస్తుంటారు. మనం మాత్రం అందరం ఏం చేస్తాము, తీసి పడేస్తాము పడేస్తాం కదా. దీంతో ఈరోజు నేను చట్నీ చేస్తున్నాను. నేను ఎట్లా తయారు చేస్తాను ఒకసారి చూసేసేయండి. మీరు ఎవరన్నా ఆల్రెడీ ఎప్పుడన్నా చేసుకుంటా ఉంటే నాకు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ ఒకటి చేసేసేయండి అందరూ. ఇప్పుడు పుచ్చకాయతో ఎట్లా చట్నీ నేను ఎట్లా తయారు చేస్తానో చూసేసేయండి. అన్నంలోకి బాగుంటుంది, దోశలకు కూడా బాగుంటుంది. ఏమంటే దోశలకు కొంచెం వాటర్ వేసుకోవాల్సిన అవసరం వస్తుంది, అన్నంలోకి అయితేనే బాగుంటుంది. ఇంకా ఈ వెల్లుల్లి ఉల్లిపాయ అవన్నీ మీకు తినే వాళ్ళు ఎవరన్నా ఉంటేనే వెల్లుల్లి ఉల్లిపాయ వేసుకోండి. లేదు మేము వద్దనుకుంటేనే వెల్లుల్లి ఉల్లిపాయని తీసేసేయండి, వేసుకోవద్దండి. బాగుంటుంది, ఎట్లయినా బాగుంటుంది, ఇట్లయినా బాగుంటుంది. కాబట్టి ఇప్పుడు నేను ఎట్లా తయారు చేస్తానో చూసేద్దాం. ముందు ముందు పుచ్చకాయ ముక్కల్ని ఇట్లా మనం అంతా రెడ్ భాగం అంతా తినేస్తాం కదా, ఈ మిగిలినది ఉంటుంది కదా ఇట్లా తెల్లది ఈ తోలు అంతా, ఇదంతా ఫస్ట్ చిన్నగా ఇట్లా ముక్కలు ముక్కలు బాగా శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలా. ఈ రెడ్ పార్ట్ అంతా తీసేయాల. బాగా కడగాల చూడండి, కడుక్కోకుంటే మందులు వేసింటారు కదా, బాగా కడుక్కోవాలి దీన్ని. పుచ్చకాయ ముక్కలు, టమోటా ముక్కలు, పచ్చిమిర్చి, చింతపండు, కొన్ని పొట్టు మినపప్పు కానీ నార్మల్ మినపప్పు కానీ ఏదైనా సరే మీకు, కొన్ని వేయించిన వేరుశనగ విత్తనాలు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. గ్యాస్ అంటించుకున్నాము, కొంచెం ఆయిల్ వేసుకున్నాము. ఫస్ట్ వేడైంది, పచ్చిమిర్చిని వేయించుకున్నాము. పచ్చిమిర్చి వేగిపోయినాయి. ఇప్పుడు మినపప్పు మినపప్పు కూడా కొంచెం వేయించుకున్నాము. పప్పు కదా తొందరగా వేగిపోతాయి, ఎక్కువ వేయించరాదు, లేదంటే మాడిపోతాయి. పుచ్చకాయ ముక్కల్ని కూడా వేసి వేయించుకున్నాము. పుచ్చకాయ ముక్కల్ని కూడా వేసి వేయించుకున్నాము. మంటను సిమ్ములో ఉంచుకొని మగ్గనివ్వండి.
కొద్దిసేపు మగ్గించుకున్నాము. చూద్దాము. ఇప్పుడు టమోటా, చింతపండు ఇది కూడా వేసి కొద్దిసేపు టమోటా బాగా మగ్గనిద్దాం. టమోటాను కూడా దాంతోపాటు కరివేపాకు. మంటని సిమ్ములోనే ఉంచండి. కొద్దిసేపు మగ్గనిద్దాము. ఇంకా ఒకసారి చూద్దాము. ఇప్పుడు కొంచెము మంటని పెంచండి, కొంచెం మీడియంలో పెట్టుకోండి ఇప్పుడు, ఎందుకంటే వాటర్ వస్తాయి కదా టమోటా పండు, ఈ కలింగర పండు. ఇంకా కొద్దిసేపు మగ్గనిద్దాము. చూద్దాం ఒకసారి. కొంచెం పసుపు, కొంచెము కొత్తిమీర. ఇంకా కొద్దిసేపు ఉంటే మగ్గిపోతాయి. చూద్దాము, మగ్గింటుంది. బాగా మగ్గిపోయింది. వాటర్ కూడా ఏం లేదు చూడండి. ఒక రెండు నిమిషాలు పెట్టుకొని బంద్ చేద్దాము. బంద్ చేసి బాగా చల్లగా అయిన తర్వాత గ్రైండర్ చేసుకుందాము. ఇంకా చాలా బాగుంటుంది చట్నీ. మెత్తగా అయిపోయినాయి చూడండి. ఇంకా బంద్ చేస్తున్నాను. బంద్ చేసి చల్లగా చేసుకున్నాం బాగా.
ఇంకా చల్లగా అయిపోయినాయి పుచ్చకాయ ముక్కలు అంతా. ఇప్పుడు కొంచెం ఉప్పు, వేరుశనగ విత్తనాలు, వేయించి పెట్టుకున్న ఈ పుచ్చకాయ ముక్కలు, టమోటా, పచ్చిమిర్చి అన్నీ అన్నీ వేసి గ్రైండ్ చేద్దాం. ఇంకా కొంచెం వాటర్ వేసుకున్నాము. అన్నం లేకి దాంట్లోకైతే వాటర్ అవసరం లేదు. అయిపోయింది, తీసేస్తున్నాను. ఇంకా ఇంకా చట్నీ తర్వాతకి ఇద్దాము. కొంచెం ఆయిల్ వేసుకున్నాము. అయింది. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు. అయిపోయింది, బంద్ చేస్తున్నాను. ఇంకా తర్వాత కూడా అయిపోయింది, వేసేస్తున్నాను. చూసినారు కదండి పుచ్చకాయతో చట్నీ నేను ఎలా తయారు చేశానో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.